మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తున్నాను. దేవుని వాక్యమును ధ్యానిందాము. అపోస్తుల కార్యాలు ఇరవై ఎనిమిదవ అధ్యాయము నాలుగవ వచనం. ఆ ద్వీపవాసుల జంతువు అతని చేతిని వ్రేలాడుట చూచినప్పుడు నిశ్చయముగా ఈ మనుష్యుడు నరహంతకుడు, ఇతడు సముద్రము నుండి తప్పించుకునను న్యాయమతనిని బ్రతకనీయదని తమలో తాము చెప్పుకొనిరి. ప్రియులారా, ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం వింటున్న బిడలారా, ఆ మనుష్యుడు ఎవరు అనగా అపోస్తుడైన పౌలు. ఆయన రోమా పట్టణానికి ప్రయాణమై వస్తూ ఉండగా దారి మార్గములెన్నో సమస్యలు, మరణాపాయాలు వచ్చాయి. అటువంటి పరిస్థితిలో దేవుడు వారిని కాపాడుతూ వచ్చారు. అయితే ఒక ద్వీపములో సిక్కుకున్నప్పుడు వారు ఆ ద్వీప ప్రాంతాన్ని కనుగొని చలి పెడుతుందని వెళ్ళి మంట వేసుకొనుచుండగా ఒక పాము ఆయన చేని పట్టుకుంది. అక్కడున్న వారు అనుకుంటూ ఉన్నారు, ఈ మనుష్యుడు చాలా నరహంతకుడు గనుక సముద్రము అపాయము నుండి తప్పించబడిన విషపురుగు ఈయనను హాని చేసింది, న్యాయము ఇతని బ్రతకనీయలేదని చెప్పుకొనుచు ఉన్నారు. అయితే పౌలు గారు ఆ యొక్క పాముని చేతిని విదిలించి ఆ యొక్క మంటలో పడవేసినప్పుడు వారు చాలాసేపు కనిపెట్టారు. కళ్ళు తిరిగి పడి చనిపోతాడేమో, తన సొమ్ము చెల్లిపోతున్న పరిస్థితులు గుండా ప్రయాణము చేస్తాడు అనుకున్నారు. కానీ అతడు ఏ హాని చేయలేదు. అప్పుడు వారందరూ అనుకుంటూ ఉన్నారు, ఈ మనుష్యుడు దైవదూత, ఈ మనుష్యునికి ఏమీ కాలేదు అని వారు మరలా మాట్లాడటం మొదలుపెట్టారు. చూశారండి, ఏమండి, ఆలోచన చేయండి ప్రియులారా. రెండు వందల డెబ్బై ఆరు మందిలో ఆయనని ఎందుకు సర్పము పట్టుకుంది? చాలాసార్లు మనం అనుకుంటే ఇంత జనాంగం ఉన్నారు, వీరికి లేని కష్టాలు, వీరికి లేని బాధలు నాకెందుకు వచ్చాయి, ఎందుకు నేను తలడిల్లిపోతున్నాను అని ఒకవేళ శ్రమలు కృంగిపోతున్నారా? శ్రమ వెనక, కష్టం వెనక ఒక గొప్ప ఆశీర్వాదము దాగి ఉన్నది ప్రియులారా. అతనిని నరహంతకుడు అన్నారు, నిందలేశారు, అవమానాలు వచ్చాయి, తక్కువగా చూశారు. అయినను వారి తిరిగి వారి నోటంటున్నారు, ఈ మనుష్యుడు దేవదూత, ఈ మనుష్యుడు గొప్పవాడంటూ ఉన్నారు. ప్రియులారా, నీవు దేవుని సన్నిధిలో యథార్థమైన రీతిలో బ్రతికితే దేవుడే న్యాయము చేస్తాడు, దేవుడే కాపాడుతాడు. గనుక అటువంటి ఆశీర్వాదాన్ని మనం పొందుకోవాలంటే కష్టం వచ్చినప్పుడు కృంగిపోకూడదు, బాధ వచ్చినప్పుడు నిరుత్సాహముతో వేదన చెందకూడదని మరొకసారి ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. గనుక అతని సాక్ష్యం ఎలాగుందంటే, ఇతడు దేవ్ దేవుని దూత అని అంటూ ఉన్నారు. ఆ ఊరిలో ఒక పెద్ద ఉంటే ఆ పెద్దకి రక్త విరోచన పట్టుకున్నప్పుడు ఇతడు తీసుకెళ్లి ప్రార్థన చేసినప్పుడు అతని స్వస్థత వచ్చింది. ఆ ద్వీపవాసులందరూ కూడా ఎంతో సంతోషముగా, ఎంతో గౌరవంగా ఆయన చూస్తారు. ఇలాగో చెప్పుకుంటూ వెళ్తే అనేక విషయాలు అక్కడ వ్రాయబడ్డాయి. గనుక శ్రమ వచ్చినప్పుడు కృంగిపోవద్దని పరిశుద్ధాత్మ దేవుడి దినాన మాట్లాడుతున్నాడు. ఏ పరిస్థితిలో ఉన్నారు, ఏ కష్టాలు మిమ్మల్ని వెంటాడుతున్నాయో ఈరోజు దేవుని వైపు చూడగలిగితే దేవుడు మీకు న్యాయము చేస్తాడు. న్యాయకర్తని దేవుడు ఎల్లప్పుడూ మీకు తోడైండాలని కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, ఘనమైన మీ నామం కొరకై స్తోత్రం చెల్లిస్తున్నాం. నాయన, నరహంతకుడన్న నోరే దేవదూతని పలికించావు నాయన. శ్రమలో నుండి, బాధల్లో నుండి విడిపించగల సమర్థుడు నీవు, మరణములో నుండి తప్పించగల దేవుడు. ఏ కార్యమైన నీకు సాధ్యమే నాయన. నాయన, నీలాంటి దేవుణ్ణి మేము కలిగి ఉండటము ఎంతో గొప్ప భాగ్యము. కనుక నిరుత్సాహపడకుండా, వేదన చెందకుండా ధైర్యముతో ముందుకు సాగిపోయే నాయన గొప్ప భక్తి జీవితం మాకు దయచేయమని, ఈ దినమంతా కాపాడమని యేసుక్రీస్తు వారి పుణ్యనామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించును గాక, ఆమేన్.